Hi yes, welcome back to Eye TV Entertainments. ఈ వీడియోలో మనం alampur jogulamba temple గురించిన విశేషాలు తెలుసుకుందాం. గద్వాల్ jogulamba జిల్లాలో అమ్మవారి టెంపుల్ అనేది ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఐదవది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అది అమ్మవారి మెయిన్ గుడి, ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే క్యూ లైన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం కావడంతో ఇక్కడ ఎక్కువగా దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా ఈ అమ్మవారి మెయిన్ టెంపుల్లో ఇక్కడ జోగులాంబాదేవి అని, ఇంకా బాలబ్రహ్మేశ్వర స్వామి అని ఇక్కడ ప్రధాన దేవతలు. ఇంకా ఇదే గుడి ఆవరణలో నవబ్రహ్మ ఆలయాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. కనిపిస్తున్న గోపురాలన్నీ కూడా ఒక్కొక్క బ్రహ్మ ఆలయమే. ఈ మొత్తం కూడా రాతి కట్టడాలు చాలా విశాలంగా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పేరుకే అవి నవబ్రహ్మ ఆలయాలు అంటారు, కానీ ఇక్కడ బ్రహ్మదేవుడు మనకి శివుని రూపంలో దర్శనమిస్తాడు. వీటిని చాళుక్యరాజు 11వ పులకేసి వీటిని నిర్మించాడని ఇక్కడ శాసనాలు చెప్తున్నాయి. ఇవి స్వర్గ బ్రహ్మ దేవాలయం, పద్మ బ్రహ్మ దేవాలయం, ఇంకా విశ్వబ్రహ్మ దేవాలయం, అర్క బ్రహ్మ దేవాలయం, బాలబ్రహ్మ దేవాలయం, గరుడ బ్రహ్మ దేవాలయం, తారక బ్రహ్మ దేవాలయం అనేవి ఇవి నవబ్రహ్మ ఆలయాలు. ఇక్కడ మెయిన్గా ఇవి చూడాలి. ఇవి చూడడానికి చూడండి ఎంత పెద్ద విశాలంగా ఎలా కనిపిస్తున్నాయో. కానీ కొంచెం ఓపిక్గా ఒక 2 అవర్స్ అయితే టైం పడుతుంది. ప్రతి దానిలోకి వెళ్ళి అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు jogulamba బాలబ్రహ్మేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. మంగళ శుక్రవారాల్లో ఇంకా ప్రత్యేకమైన అభిషేకాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనకి శక్తిపీఠాలు అసలు ఎలా ఏర్పడ్డాయి అనే దాని వెనుక కూడా ఒక పురాణ గాథ ఉంది. దక్షుడు ఒకసారి యజ్ఞం చేస్తున్న సమయంలో కూతురైన పార్వతీదేవిని పిలవకపోయినా కూడా వెళ్తుంది. అక్కడ తను అవమాన భారంతో యజ్ఞంలోకి దూకుతుంది. బాధతో పార్వతీదేవి శరీరాన్ని మోసుకుంటూ శివుడు కూడా లోక సంచారం చేస్తూ ఉంటాడు. శివుని కర్తవ్యాన్ని గురించి గుర్తు చేయడం కోసం శ్రీ మహావిష్ణువు తన దగ్గర ఉన్న సుదర్శన చక్రంతో అమ్మవారి శరీరాలను ఖండిస్తారనమాట. అలా శరీర అవయవం ఒక్కొక్కటి పడిన చోటల్లా ఒక శక్తిపీఠం వెలిసింది అని చెప్పేసి మనకి పురాణ కథలు చెప్తూ ఉంటాయి. ఇగో నవబ్రహ్మ ఆలయాల్లో ఇలాగా ప్రతి గుడిలో కూడా శివలింగం ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, మరకత శివలింగం. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. అన్ని శివలింగాలు చూసినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ ఆలయాల్లో ఇలా రాతి కట్టడాలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా ప్రతి చోట కూడా అన్ని రాతి స్తంభాలే. ఇది మరకత శివలింగం. ఇక్కడ చాలామంది కూడా వచ్చి డైరెక్ట్గానే మనం అభిషేకం చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు, ముందే పర్మిషన్ తీసుకొని. ఎటు చూసినా కూడా శివాలయాలు, ఒక్కొక్క దానికి ఒక్కో శివలింగం పేరు. ఈ జంబుకేశ్వరుడు అంట. ఇక్కడ అమ్మవారి శరీర భాగాల్లో ఎడమవైపు పైదవడ భాగం ఇక్కడ పడిందని చెప్తారు. ఇక్కడ జోగులాంబాదేవి తలపై తేలు, కప్ప, బల్లి, కపాలం అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆమె నాలుక కూడా బయటకు చాచి ఉగ్ర అవతారంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇగో ఇక్కడ ప్రతి చోట కూడా శివాలయాలు.
మా అమ్మాయికి మొత్తం చూసి చూసి శివలింగాలు చూసి ఇక ప్రతి చోట వెళ్ళడం, దర్శనం అలా తాకి స్పర్శ దర్శనం చేసుకొని అభిషేకం చేసి నీళ్లు తల మీద చల్లుకుంటూ రావడం అనేవి ఎన్ని ఉంటాయి ఇలా టెంపుల్స్ అని చెప్పేసి అంటూనే ఉంది. కానీ గుడి మాత్రం చాలా విశాలంగా మనం కొంచెం టైం స్పెండ్ చేసేలాగా వెళ్ళి అన్ని శివలింగాలు కూడా దర్శనం చేసుకుంటే మంచిది. ఇంకా ఇక్కడ సర్వమత సమ్మేళనం అన్నందుకు ఒక నిదర్శనగా ఇక్కడ దర్గా కూడా ఉంది. ఆలయ ప్రాంగణంలోనే దర్గా కూడా ఉంటుంది. ఈ గుడికి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ప్రతి ఒక్కళ్ళు కూడా దర్గాలో దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ కంచి కామాక్షి దేవి అమ్మవారు అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కంచిలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం ఎలాగే స్వామివారు ఏకాంబరేశ్వరుడి అవతారంలో మనకి ఇక్కడ కనిపిస్తారు. కంచి వరకు వెళ్ళి చూడలేకపోయినా ఇక్కడే ఆ శివలింగం ఆ ఏకాంబరేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు అన్నట్లు ఇక్కడే మనకి ఈ జోగులాంబ ఆలయంలోనే మనకి ఏకాంబరేశ్వరుడు, కంచి కామాక్షి అమ్మవారి ప్రతిమలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగోండి అమ్మవారి కామాక్షి దేవి అమ్మవారు ఎలా ఉంటారు అని చెప్పేసి కంచి వరకు వెళ్ళకపోయినా ఇక్కడైనా సరే ఆ దర్శనం చేసుకునేలాగా ఉంటుంది. ఇంకా కంచి అంటేనే మనకి ఎక్కువగా గుర్తుకు వచ్చేది బంగారు వెండి బల్లులు అక్కడ ఎక్కువగా ప్రతిమలు మనకి కనిపిస్తుంది. అలాంటివి ఇక్కడ కూడా ఈ ప్రతిమలను ఉంచడం జరిగింది. ఎప్పుడైనా బల్లి మీద పడితే ఈ బల్లుల్ని స్పృశిస్తే ఆ పాపం తొలగిపోతుందని చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ నది తుంగభద్ర నది. అలాగే ఇక్కడ తుంగభద్ర నది కృష్ణా నదిలో కలుస్తుంది. సంగమేశ్వరం అని అంటారు. కార్తీక మాసంలో అయితే ఇక్కడ ఎక్కువ మంది నదీ స్నానాలు చేస్తూ ఉంటారు. ఇక పాడ్యమి, కార్తీక పౌర్ణమి రోజులైతే స్పెషల్గా ఎక్కువ మంది వచ్చి చేస్తారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇక్కడ నాగకన్యల కోనేరు. ఇక్కడ మరి కనిపిస్తున్నాయి కదా నాగదేవతల విగ్రహాలు, ప్రతిమలు అనేవి. ఇట్లా ఇక్కడ ఒక కోనేరు ఉంది. ఇప్పటికీ కూడా ఈ కోనేరులోనే ఈ నాగకన్యలు బ్రహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున వచ్చి ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ కోనేరులో స్నానం చేస్తారు అనేది ఇక్కడ మనకి కొస్తాల పురాణం ఇక్కడ ఉన్న పండితులు వీళ్ళు చెప్తున్నారు. ఇప్పటికి కూడా చాలా మంది ఉదయాన్నే వస్తే ఇక్కడ పాములు మాకు కనిపించాయి అన్నట్లు. ఇక్కడ వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇంకా మనం వచ్చినప్పుడు స్టే చేయడానికి హరిత రిసార్ట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ రూమ్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ దొరకకపోతే ఇంకా ప్రైవేటు లాడ్జెస్ కూడా ఉంటాయి. ఏదో ఒక రకంగా అయితే నైట్ స్టే చేసుకొని ఉండేలాగా చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా చాళుక్య రాజుల యొక్క కట్టడాలు. ఇలా చాలా వరకు స్టోన్స్ ఒకదాని మీదే ఒకటి పెట్టేసి సిమెంట్ ఇలాంటివి కూడా వాడినట్లుగా ఉండరు. ఇక్కడ ఇల్లు కూడా ఇలాగే కట్టి చాలా వరకు కనిపించాయి. ఇల్లు కూడా ఇలాగే కట్టేవాళ్ళు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఏంటంటే ఇలా ఒకదాని మీద ఒకటి రాయి పెట్టుకుని ఉంటే త్వరలోనే వాళ్ళకి ఒక సొంత ఇల్లు అనే కల నెరవేరుతుంది అనే నమ్మకం కూడా ఉంటుంది. ఇక్కడ మా పాప అన్ని రాళ్ళు ఇలా పెట్టేసి తను కట్టిన ఇల్లు అది. ఇంకా సంగమేశ్వర ఆలయం ఇక్కడ కనిపిస్తుంది కదా నంది, సంగమేశ్వర ఆలయం. ఇక్కడ కనిపించే ప్రతి గుడి కూడా ఇదే, అంటే ఇదే ప్యాటర్న్ సేమ్ ఇలాగే గోపురాలు కానీ దానికి ఉపయోగించిన రాళ్ళు కూడా ఒకేలాగా ఉన్నాయి. కొంచెం ఎర్రగా రాతి శిలలు, ఏకశిలలు అంటారు కదా, అట్లా చాలా వరకు అన్నీ ఇలాగే సేమ్ గుడి అనేది గోపురం ఇలాగే ఉంటుంది అన్ని చోట్ల. ఇలా ఒక్కొక్క గోపురం లోపల మళ్ళీ ఇక్కడ కూడా శివలింగం. ఇది సంగమేశ్వర టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కోనేరులో కనిపిస్తున్న వాటర్ తీసుకొచ్చి శివలింగాలకి అభిషేకం చేసుకోవచ్చు. మన ఇంట్లో జరిగే శుభాశుభాలకు అమ్మవారు ప్రతిరూపమని అమ్మవారిని గృహచండీగా కూడా చెప్తారు. వాస్తు దోషాల నివారణ కూడా అమ్మవారికి మొక్కితే త్వరితగతిన ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. ఇంకా ఈ గుళ్ళో ప్రసాదంగా ఇచ్చే నిమ్మకాయ రసం తాగితే ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తీరిపోతాయని చెప్తారు. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ అమ్మవారి ఆలయ విశిష్టత. ఇలాంటి ఆధ్యాత్మికపరమైన విశేషాలతో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow Eye TV Entertainments. Thank you for watching this video.